పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని యలమంచిలి మండలం ప్రజా పరిషత్ అధ్యక్ష పదవిని YCP కైవసం చేసుకుంది. గతంలో TDP YCP ల మధ్య విభేదాలతో ఎన్నిక వాయిదా వేశారు. YCP వారు హైకోర్టును ఆశ్రయించడంతో ఎన్నికలు జరిపామని ఆదేశాలు వచ్చాయి. దీంతో ఎంపీటీసీలు మొత్తం 18 మంది ఉండగా 12 మంది YCP కి చెందిన వారు కావడంతో ఎంపీపీగా వినుకొండ ధనలక్ష్మిని ఎన్నుకున్నారు. ఎన్నికల అధికారిగా అప్పారావు, ఎంపీడీఓ ప్రేమాన్విత ఆధ్వర్యంలో ధనలక్ష్మిచే ప్రమాణం చేయించారు. కూటమి అధికారాన్ని ఉపయోగించి ఎంపీటీసీ, జెడ్పీటీసీలను భయభ్రాంతులకు గురిచేసి గెలవడానికి ప్రయత్నించిందని మాజీ ఎమ్మెల్యే ముదునూరి ప్రసాదరాజు అన్నారు. అధికారంతో నాయకుల మీద కేసులు పెట్టి అందరినీ భయపెట్టలేరని యలమంచిలి ఎంపీపీ ఎన్నిక రుజువు చేసిందని ముదునూరి ప్రసాదరాజు తెలిపారు.
88% స్థానిక సంస్థలు గెలుచుకున్నాం ఆ రోజున. సహజంగా ఎంపీపీలు అవుతాం, మేము జడ్పీ చైర్మన్లు అవుతాం, మున్సిపల్ చైర్మన్ అవుతాం. మేము ఇచ్చే క్రమంలో అందరికీ సంతృప్తి పరచడానికి కమ్యూనల్ ఈక్వేషన్స్ చూసుకుని 2.5 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు, లేదు 5 సంవత్సరాలు ఇలా ఎన్నికలలో ఇవ్వటం జరిగింది. 2.5 సంవత్సరాలకి రిజైన్ చేసిన తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చాయి.
నేను మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది.